అందరికీ నమస్కారం, welcome to Telugu world. Gadwal జిల్లా సర్వేయర్ తేజేశ్వర్ మర్డర్ కేసులో విచారణకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే వాస్తవాలు షేక్ చేస్తున్నాయి. ఒక్క తేజేశ్వర్ను మాత్రమే కాదు, కట్టుకున్న భార్యను సైతం హత్య చేయాలని ప్లాన్ చేశాడు కీలక సూత్రధారి తిరుమలరావు. అనివార్య కారణాలతో వెనక్కి తగ్గి ఐశ్వర్యతో శారీరక సంబంధం కొనసాగించేందుకు తేజేశ్వర్ను అడ్డు తొలగించుకోవాలని మరో ప్లాన్ చేశాడు. అంతేకాదు, ఆ పని పూర్తయిపోతే కొన్నాళ్ళు ఎంజాయ్ చేసేందుకు లడఖ్ ట్రిప్ ని సైతం స్కెచ్ చేసుకున్నారు తిరుమలరావు అండ్ ఐశ్వర్య. అయితే తేజేశ్వర్ ప్రతి మూమెంట్ ను ట్రాక్ చేయడానికి బైక్ కీలో జీపీఎస్ అమర్చింది ఐశ్వర్య. ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడైతే హత్య అనేది సులభమవుతుందో ఆ కదలికలన్నీ కూడా ట్రాక్ చేశారు. ఇక హత్య ప్లాన్ చేసినప్పటి నుంచి తిరుమలరావుతో ప్రతి అంశం షేర్ చేసింది ఐశ్వర్య. అయితే జీపీఎస్ ప్లాన్ వర్కౌట్ కాలేదు. దీంతో సర్వే పేరుతో తేజేశ్వర్ను కారులో ఎక్కించుకొని నిర్మానుష్య ప్రాంతంలో చంపాలని పథకం అయితే రచించారట. సుఫారీ మర్డర్ ప్లాన్ కుదిరినప్పటి నుండి పలుమార్లు గద్వాల్లో తేజేశ్వర్పై నిఘా పెట్టి రెక్కి నిర్వహించారు నిందితులు. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం జూన్ పదిహేడవ తేదీన ఉదయం గద్వాల్లో తేజేశ్వర్ కారును ఎక్కించుకున్నారు నిందితులు. కారు గద్వాల్ జిల్లా కేంద్రం దాటగానే ముందు సీట్లో కూర్చున్న తేజేశ్వర్ను వెనక నుండి దాడి చేశారు పరశురామన్ రాజు. ఒకరు గట్టిగా పట్టుకుంటే ఇంకొకళ్ళు తేజేశ్వర్ గొంతు కోసేశారు. అదే సమయంలో డ్రైవింగ్ చేస్తున్న నగేష్ సైతం తేజేశ్వర్ను కత్తితో పొడి చేశాడు. ఇక తేజేశ్వర్ ప్రతిఘటించడంతో నగేష్ చేతికి గాయం కూడా జరిగింది. ఇక తేజేశ్వర్ చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత తిరుమలరావుకు సమాచారం అందించారు చచ్చిపోయాడు అని. అయితే గద్వాల్ నుంచి డెడ్ బాడీని తిరుమలరావుకు చూపించడానికి కర్నూలుకు తీసుకెళ్లారట. మర్డర్ కన్ఫర్మ్ చేసుకున్న తిరుమలరావు నిందితులకు రెండు లక్షలు పైసలకు డబ్బులను కూడా మోటా చెప్పేశాడు. అయితే డెడ్ బాడీని తిరుమలరావు వెంచర్లో దానం చేయాలని భావించారు నిందితులు. అయితే అక్కడ జనాల సంచారం ఉండడంతో ఆ ఆలోచన విరమించుకున్నారట. ఆ తర్వాత గాలేరు నగరి కాలువలో పడేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే బయటకి పని మీద వెళ్ళిన తేజేశ్వర్ రాకపోవడంతో జూన్ పద్దెనిమిదవ తేదీన అన్న తేజవర్ధన్ గద్వాల్ టౌన్లో ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. ఇక ఆ తర్వాత ఎంక్వైరీ ప్రారంభించారు. ఐశ్వర్యను కూడా విచారించారు. తనకేం సంబంధం లేనట్లు తెలియనట్టు అమాయకంగా నటించింది ఐశ్వర్య. పోలీసులు మిస్సింగ్ కేసు అంశాన్ని చూస్తున్నారని తిరుమలరావుకి సమాచారం అందించింది ఐశ్వర్య. అయితే మన మీద ఎవరికీ అనుమానం రాలేదని తిరుమలరావుకి చెప్పుకొచ్చింది. ముందస్తు ప్రణాళిక ప్రకారమే తేజేశ్వర్ హత్య జరిగింది. ఇక ఐశ్వర్యతో శారీరక సంబంధ నేపథ్యంలో ఆమెను రెండో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు ఇక నిందితుడు. ఇక ఇదే విషయాన్ని కట్టుకున్న భార్యకు కూడా చెప్పాడు. గొడవ జరగడంతో వెనక్కి తగ్గాడు. అయితే ఐశ్వర్యతో జీవితం పంచుకోవాలన్న ఆశతో మొదట భార్యను, ఆ తర్వాత తేజేశ్వర్ హత్యకు ప్లాన్ చేశాడు. కుటుంబ సభ్యులు, బంధువుల వద్ద చెడ్డ పేరు వస్తుందన్న భావనతో ఆలోచనలు కాస్త విరమించుకున్నాడు. అయితే ఐశ్వర్యతో వివాహేతర సంబంధం కొనసాగించేందుకు తేజేశ్వర్ను హత్య చేయాలనైతే మొత్తానికి డిసైడ్ అయిపోయారు. తన కారు డ్రైవర్తో పాటు కర్నూలుకు చెందిన మరో ఇద్దరితో బేరం కుదుర్చుకొని హత్య చేయించాడు. ఇక తేజేశ్వర్ హత్య తర్వాత ముందస్తు ప్రణాళిక ప్రకారం కొన్నాళ్ళు లడఖ్ వెళ్ళి ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయిపోయారు ఇద్దరును. ఎవరు? ఐశ్వర్య అండ్ తిరుమలరావు.
డెడ్ బాడీ లేకుండా చేస్తే కేసు మిస్సింగ్ కేసుగానే ఉంటుంది. తమ బంధానికి ఎవరూ అడ్డు ఉండరని తిరుమలరావు అండ్ ఐశ్వర్య భావించారు. అయితే తేజేశ్వర్ డెడ్ బాడీ దొరకడంతో పోలీసులు విచారణ వేగవంతం చేసి ఐశ్వర్యతో పాటు ఆమె తల్లి సుజాతను అదుపులోకి తీసుకున్నారు. విషయం తెలియడంతో తిరుమలరావు కర్నూలు నుంచి హైదరాబాద్కు వెళ్ళి అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. ఈ మొత్తం వ్యవహారంలో తిరుమలరావు దొరికితే ఇంకా మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాలుగు బృందాలుగా మారి పోలీసులు అయితే గాలింపు చర్యలు చేస్తున్నారు తిరుమలరావు కోసం.